ఈనాటి కార్యక్రమానికి ప్రత్యేక ఆకర్షణగా నిలిచిన ఆటో సోదరుల సేవ కార్యక్రమానికి ఇక్కడికి ఏర్పాట్లు చేసిన అధికారులైన ఆర్టీఐ గారికి, ఆర్టీఓ గారికి మరియు ఆయన టీంకి, ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షించి ఇంతమంది ఆటో సోదరుల్ని ఇక్కడికి రప్పించిన సోదరులు శ్రీకాంత్ గారికి, ఈ కార్యక్రమంలో భాగస్వాములైన పలాస నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కుటుంబ పెద్దలకు, పత్రికా సోదరులకి అందరికీ పేరు పేరున నా శుభాకాంక్షలు, అభినందనలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలని అమలు చేస్తూ కూడా ప్రజల అవసరాన్ని అనుక్షణం చూసుకుంటూ వాళ్ళ అవసరాలకి ఏమేమి పథకాలు తీసుకురావాలో అని ఆలోచించి అమలు చేసిన పథకం ఈరోజు ఆటో సోదరుల సేవలోని ఈ కార్యక్రమం. ముఖ్యంగా ఎన్నికల హామీలో మన ఆడపిల్లలకి ఇచ్చిన హామీ ఉచిత బస్సు ప్రయాణం. ఆడపిల్లలకి ఇచ్చిన మాట ఖచ్చితంగా నెరవేర్చాలి. ఇంటి ఆడపడుచులకు ముఖ్యంగా ఇవ్వాల్సింది మనం ఇవ్వాలి. ఆ కార్యక్రమంలో ఆటో సోదరుల జీవనాధారంలో వాళ్ళు సంపాదించే దానిలో కాస్త తక్కువ అవుతుంది, మీకు ఆర్థికంగా ఇబ్బంది కలుగుతుందనే ఒక ఆలోచనతో ఈరోజు సంవత్సరానికి ప్రతి ఆటో సోదరుల అకౌంట్ లో ఆటోలు, ట్యాక్సీలు, మ్యాక్సీలు, క్యాబ్లు ప్రతి ఒక్కరి అకౌంట్ లోని సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు వేయాలన్నది చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న ఒక ఆలోచన. ముఖ్యంగా ఇక్కడ చెప్పేది ఏంటంటే, అడగందే అమ్మాయినా అన్నం పెట్టదు అంటారు. కానీ అడగకుండా ఒక తండ్రి ఎలా అయితే తన కుటుంబానికి ఏంటి అవసరమో అడగకుండా పిల్లల అవసరాలు గమనిస్తూ తీరుస్తాడో, ఈ రోజు మన ముఖ్యమంత్రి స్థానంలో కూటమి అధినాయకుడిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు మనకి ఉండడం నిజంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చేసుకున్న అదృష్టం. ఈరోజు ఒక తెలుగుదేశం శాసనసభ్యురాలుగా చెప్పట్లేదండి, ఒక ఆడపిల్లగా, చదువుకున్న అమ్మాయిగా నా రాష్ట్రం నా రాష్ట్రం ఆయన ఆయన పడుతున్న తపన ఈరోజు రాజకీయాల్లో ఈరోజు నిల్చొని ముందుకొచ్చి పోరాటాలు చేస్తుంది. డెబ్బై ఐదు సంవత్సరాలండి ఆయనలో తపన ఎలా ఉంటుందంటే, పిల్లలు అంతొచ్చారు, పిల్లలు సంపాదిస్తున్నారు అని పిల్లలు వదలకుండా ఒక మధ్య తరగతి తండ్రి ఎలా అయితే తనకు ఊపిరి ఉన్నంత వరకు, ఓపిక ఉన్నంత వరకు నా కుటుంబానికి ఏదో ఒకటి చేసి నా పిల్లలకి నేను ఇంకా ఏదో ఇవ్వాలని తపనతో పరిగెడతారో, ఈ రోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబు నాయుడు గారికి మన రాష్ట్రం పట్ల మన పట్ల ఉన్న తపన అటువంటి మధ్య తరగతి తండ్రికి ఉండే తపన.
ముఖ్యంగా ఆటో సోదరులు అంటే ఈరోజు భారతదేశంలో డెబ్బై శాతం పైగా ఉన్న మధ్య తరగతి, కింద తరగతి వాళ్ళు ప్రతి ఒక్కరు ఏ ఒక్కరైనా ప్రతి ప్రతిసారి తన జీవితంలో ఒక్కసారైనా ఆటో ఎక్కుంటారండి. అంత మందికి నచ్చే ఆటో సోదరులు ఈ రోజు ఇబ్బంది పడకూడదు ఆర్థికంగా, మనం తీసుకునే నిర్ణయాల వల్ల ఆలోచించి తీసుకొచ్చిన పథకం ఇదొక్కటే కాదు. గతంలో చేసిన ఆ ప్రభుత్వం చేసిన పథకాలకి ఈ పథకాలకి ఒక్కసారి మనం కూడా బేరీజు వేసుకోవాలి. రెండు లక్షల అరవై మందికి అరవై వేల మందికి నెలకి పదివేలు ఇచ్చారు ఆ గవర్నమెంట్ లో. ఈ రోజు రెండు లక్షల తొంభై ఒక్క వేల మందికి సంవత్సరానికి పదిహేను వేలు చొప్పున నూట నలభై నూట నలభై ఏడు కోట్లు ఎక్స్ట్రా, అంటే దాదాపు నాలుగు వందల ముప్పై నాలుగు కోట్లు ప్రతి సంవత్సరం మన ఆటో సోదరుల గురించి ఆ భారాన్ని ఈ రోజు ప్రభుత్వం భరిస్తుంది. అలాగే ఆడపిల్లలకి ఇచ్చిన ఉచిత పథకం వల్ల సంవత్సరానికి మూడు వేల కోట్లు భారం ఈరోజు ప్రభుత్వం తీసుకుంటుంది మన మహిళలకు ఇచ్చిన మాటల వల్ల. అప్పులున్నాయి అప్పులున్నాయని గతంలో చెప్పిన ఏడుపు కబుర్లు ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు చెప్పట్లేదు. ఎన్ని అప్పులున్నా ఏమున్నా తండ్రిగా నా వరకే బాధ్యత, నా పిల్లలు కష్టపడకూడదని ప్రతిసారి ఆలోచించి ప్రజలకి సహాయపడేలా ఉపయోగపడేలా ఏదో ఒక పథకాలు తీసుకొస్తున్నారు. మీ అందరికీ తెలిసిన మీలో ఎంతో కుటుంబాలకు కూడా ఈరోజు ఎంతమంది పిల్లలుంటే అంతమందికి my me I mean తల్లి తాలూకా అకౌంట్ లో డబ్బులు పడుతున్నాయనే విషయం మీ అందరికీ తెలుసు. అదే విధంగా మీలో ఆటోలు నడుపుకుంటున్న వ్యవసాయంలో మీకు ఈరోజు పొలం ఉంటే ఆ వ్యవసాయదారులకి సంవత్సరానికి ఈరోజు ఇరవై వేలు చొప్పున ఇస్తున్నారు. అదే కాదు, దీపం టూ పథకం కింద మీ కుటుంబాల్లో కూడా చాలా మందికి సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తూ మమ్మల్ని మనల్ని ఆదుకుంటున్నారు. మొన్న కేబినెట్ ఆయన తీసుకున్న నిర్ణయం ఆర్థిక పరిస్థితులతో సంబంధం లేకుండా రాష్ట్రంలో ఉన్న ఐదు కోట్ల మందికి కూడా ఐదు వేల కోట్లతోని ఈ రోజు ఆరోగ్య బీమా పథకం తీసుకొచ్చిన ఏకైక కూటమి పార్టీ ఈ రోజు మన రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీ. ఎందుకంటే మన